హలో నేను ఇక్కడ వైన్ షాప్ దగ్గర.
దావీదు ఎక్కడరా?
అయితే మనం అద్దింట్లో ఉంటున్నాము. ఆ ఓనర్కి ఫోన్ చేసి ఆ ఇంటి డాక్యుమెంట్స్ పెట్టేద్దామా?
ఏడ దొరికింది సంతరా ఇదే?
అవ్వదు,
పార్టీ ఇవ్వాలా పార్టీ?
ఎలా ఇస్తాం?
అది కూడా ఫ్రెండ్స్ వాళ్ళు అడగరు, నువ్వు చెప్పాలి, కన్విన్స్ చెయ్యాలి వాళ్ళకి.
ఆహా, సెట్ చేయి సెట్ చేయి.
ఏంటి మీ వెనకాల మాట్లాడుతున్నారా?
అసలు నువ్వు మా చెల్లిని రమ్మన్నావు తప్పు తెలుసా నీకు? అసలు ఇందులో గొడవ ఏమనుంది?
ఏ తప్పు ఎందుకు అవుతుంది?
నువ్వు మా చెల్లిని కాకేసావు.
ఎవరిది తప్పో ఎవరిది రైటో చెప్తారు.
ఎవరు చెప్తారు?
మీ చెల్లి చెప్తుంది, వచ్చింది కదా, ఎలాగో వినట్లేదు కదా, నేనేదో అంటున్నాను తప్పుగా నువ్వు అనుకుంటున్నావు,
పక్కింటి వాళ్ళు చెప్తారా?
ఏం జరిగింది అసలు?
చెప్తుంది. చూడే దివ్య, ఫోన్ కొన్నదే అప్పు చేసి తీసుకున్నాము, డబ్బులు లేని సమయంలో తీసుకున్నాము, మళ్ళీ పదివేలు పెట్టి పార్టీ ఇస్తాడంట వాళ్ళ ఫ్రెండ్స్కి.
ఉమ్, అవును. ఉమ్.
సిగ్గుండాలరా.
ఇప్పుడు పదివేలు ఎక్కడి నుంచి తెస్తాం? అలాగే పదివేలు ఎక్కడి నుంచి తెస్తామని అడిగితే ఫోన్ తాకట్టు పెట్టేస్తాడంట.
ఏ అంత దాహంగా ఉన్నారు వాళ్ళు?
అవును,
ఎదవా ఎదవబాడు.
పాపం వారం రోజుల నుంచి మంచిగా తాగలేదు చెల్లాలో.
మంచినీళ్ళు తాగలేదు వాళ్ళు. మంచినీళ్ళు తాగలేదని చెప్పి నువ్వు పార్టీ ఇచ్చేస్తే వాళ్ళ గొంతులు తడిసిపోతాయి.
గొంతులు తడితే మరి నువ్వు నువ్వు తిండిపోంది
ఇప్పుడు ఎవరికాలు తోడుకోవాలి అంతేకాని వేరే వాళ్ళు తోడేసి ఇవ్వకూడదు నీళ్ళు.
నీకు.
ఎవరికాలు తోడుకుంటేనే.
ఎంత పెద్ద గొడవ చేస్తున్నాడు తెలుసా అలా అంటుంటే. పార్టీ ఇస్తాడంట పార్టీ.
ఇలాంటి వాటిలన్నింటికి పెద్ద సీరియస్ చేసుకొని మీ ఇద్దరు గొడవలు ఆడుకొని ఇది పెద్ద హైలైట్ చేసి నలుగురు చూసి
అవును చెల్లి,
మూసుకొని కూసోకుండా
ఇలా comedy గా అడుగుతున్నాననేసా నువ్వు అలాగే ఇచ్చేస్తున్నావా?
నీకు అర్థం అట్లే చెల్లి, comedy కట్టలేదు. ఒకసారి నేను చెప్పేది విను. ఇప్పుడు మనం సెల్ మన దగ్గర డబ్బు
మేం చెప్పేది కూడా నువ్వు వినాలి అంతేకాని ఫ్రెండ్స్ ఉండాలి లైఫ్ లో, ఫ్రెండ్స్ ఒక పార్ట్ అంతే.
ఏంటి
అంతవరకు నేను నువ్వు ఐఫోన్ కొనుక్కోవడం ఏంటి, వాళ్ళకి పార్టీ ఇవ్వడం ఏంటి? నీ దగ్గర ఉన్నప్పుడు నీకు కలిగినప్పుడు నువ్వు ఇవ్వు,
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.
అది బాగుంటది. అంతేకాని అప్పులు చేసి ఇవ్వడం కూడా అది కూడా ఫ్రెండ్స్ వాళ్ళు అడగరు, నువ్వు చెప్పాలి, కన్విన్స్ చెయ్యాలి వాళ్ళకి. ఇలా రా కదరా బావా అనేసి వాళ్ళు అర్థం చేసుకుంటారు.
నీకు అర్థం అవట్లేదు.
ఫ్రెండ్స్ నిజమైన ఫ్రెండ్స్ అయితే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు.
వాళ్ళు అర్థం చేసుకుంటారు కానీ మనం మన బాధ్యతగా మనం ఇవ్వాల్సింది కదా పార్టీ.
అయితే నీదే తప్పు అన్నమాట. అది మోహన
నాది
మనం ఐఫోన్ కొనుక్కోవడం ఏంటి, వాళ్ళకి పార్టీ ఇవ్వడం ఏంటి?
ఈడిది తప్పు. నీకు ఇక్కడ విషయం అర్థం కాలేదా?
వాళ్ళకి పార్టీ పార్టీ
ఆడు వాళ్ళు అర్థం చేసుకుంటారంట, వీడిది తప్పు, ఈడు చెప్పలేకపోతున్నాడు వాళ్ళతోని.
అదే
నీకు సమ్మగా ఉండదు.
ఓ పని చేద్దాం.
ఏ పని చేయటాలు
బాగుంది.
ఒకసారి నేను చెప్పేది వినండి ఇద్దరు. ఏంటి చంటిగాడికి దావీదు గడికి ఫోన్ చేస్తాను. ఏంటి
అండ్ నువ్వు మాట్లాడలేవా? మేము మాట్లాడవా?
నేనే మాట్లాడతాను, నేను మాట్లాడలేను.
మా
నేను మాట్లాడి బా రే చంటి దావీదు డబ్బులు లేవరా, మరి ఒక ఆరు రోజుల్లో నేను డబ్బులు సెట్ చేసి పార్టీ ఇస్తాను అని చెప్తాను. అసలు వాళ్ళు ఏమంటారో చూద్దాం. అసలు లక్ష రూపాయలు ఫోన్ కొన్నామని ఏ ఎందుకు అవదు, ఏ ఎందుకు అవదు?
పార్టీ ఇవ్వడానికి అవ్వదు. ఎలా అవుతుంది? ఎందుకు అవుతుంది? అవ్వదు, ఇవ్వడానికి అవ్వదు.
ఆ నాటకాలు ఏంటి?
పార్టీ ఇస్తే నేను అసలు ఒప్పుకోను.
ఏ దేనికి ఒప్పుకోవు?
ఏ ఎందుకు ఒప్పుకోవాలి?
ఏది ఫోన్ ఏదో ఒకసారి ఫోన్ చేస్తాను. అసలు చండీగఢ్ వాళ్ళకైనా
ఏ ఫోన్ ఎందుకు? ఫోన్ చేయాల్సిన అవసరం ఏంటి అసలు?
అసలు తెలుసు
చెయ్యి చేసి ఒకసారి అడుగుతాడంట కదా బెస్ట్ ఫ్రెండ్స్ ని.
ఉమ్, ఎందుకు
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నీకు అర్థం అవ్వట్లేదు.
జిగిరి జిగిరి దోస్తులు ఉన్నారు కదా, అడుగుతాడు.
అడుగైతే. ఉమ్, అయితే ఏంటి ఇప్పుడు?
మా పార్టీ
అయితే మనం అద్దింట్లో ఉంటున్నాము, ఆ ఓనర్కి ఫోన్ చేసి ఆ ఇంటి డాక్యుమెంట్స్ పెట్టేద్దామా?
ఆడ దొరికింది సంతరా ఇదే?
ఆ?
ఆ ఓనర్ ఫోన్ చేసి డాక్యుమెంట్స్ పెట్టడానికి ఇల్లు మనది కాదు కదా, అది ఆ ఫోన్ మనది కాబట్టి మన పార్టీ ఇచ్చుకుంటాం.
ఆ, మరి అలాగే ఉంది నువ్వు అంటున్నది. పదివేలు అసలు పార్టీలో పెట్టడం ఏంటి?
ఫోన్ కూడా ప్రెసెంట్ మంద కాదు,
ఫోన్ ఫోన్ మనం కొనుక్కుంటే
అవును ఈ అమ్మాయి ఈ అమ్మాయిలో నేనే కదా కట్టుకునేది ఈ అమ్మాయి.
ఈఎంఐలో ఉంది ఫోను.
అదేంటి?
ఫోన్ అంతా తీరిపోద్ది కదా ఈఎంఐ.
అవును అవును అది వేరే. సరే ఉండండి, మీరు అసలు మీకు అర్థం అవ్వదు చెప్పేది.
అస్సలు అవ్వదు, పార్టీ ఇవ్వడానికి అవ్వదు,
ఉండి ఫోన్ చేస్తున్నాను ఉండండి.
వీల్లేదు.
పార్టీ ఇవ్వాలి, పార్టీ ఇవ్వాలి పార్టీ.
అవ్వదు. ఎలా ఇస్తాం? ఎలా ఇస్తాం?
చూడండి బాబు బాబు.
ఎలా ఇస్తాం?
హలో
ఆ?
హలో,
దావీదు ఎక్కడరా?
నేను ఇక్కడ వైన్ షాప్ దగ్గర.
వైన్ షాప్ దగ్గర.
డబ్బులు పడితే ఇచ్చేయడమే.
ఆహా ఏంటి ఏం తీసుకుంటారు?
ఇది కుర్రలు మొత్తం పదిహేను మంది ఉన్నారా?
పదిహేను మందే?
వచ్చి రా, మన కుర్రలు వెళ్తాని కొత్తగా అడుగుతున్నా.
పదిహేను మంది అంటే కష్టమయ్యా.
అయితే సెల్ మాకు ఇచ్చి వెళ్ళిపోరు. నువ్వు అయితే నీ కష్టపడి లక్ష రూపాయలు చాలా కొన్నా ఎలా దింగుతుంది?
ఆస్తి రాసి ఇచ్చాడు మంచిదేమో,
పదివేలు కూడా పెట్టుకోపోతే నేనే మన ముప్పై ముప్పై మూడు వేలు చాలా కొన్నా, అదే మూడు వేలు దింగరా మీది
లాభం తీరిపోద్ది అందరికి.
అవునరా కరెక్ట్.
అర్థంగానే. ఆ
అలాగే ఉంది
నీకు
ఉడ్ను అది కాదురా, ఉడ్నొచ్చి లాగేస్తారేమో, ఉడ్నొచ్చి లాగేస్తారు డబ్బులు అయితే మీ డబ్బులు అయితే ఇమ్మంటే ఎవరు?
చూస్తుంటే.
నీకు అర్థం కావట్లేదు, నేను చెప్పేది అంటారా. నేను పార్టీ ఇస్తాను రా, కాకపోతే ఇప్పుడు డబ్బులు లేవు. నేను ఒక వారం పది రోజుల్లో పార్టీ ఇస్తాను, మీరు కంగారు పడిపోతారు. ఎందుకు నేను చెప్పేది వింటలేదు నువ్వు? వైన్ షాప్ దగ్గర గట్టిగా తాగేసినట్టున్నావు.
లేకపోతే మళ్ళీ లేదు, లేకపోతే జన మళ్ళీ జనసేన వస్తుంది కదా, అప్పుడు తాగుదాని చెప్పి లేకపోతే వచ్చింది కానీ
జనసేన ఇంత మళ్ళీ జనసేన వస్తుంది అప్పుడు తాగి అప్పుడు అప్పుడు వేరే దాని గురించి కాదు.
ఇప్పుడు జనసేన టీడీపీ అని చెప్పు.
ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి అసలు మ్యాటర్ నీకు అర్థం అవ్వట్లేదు. నేను
ఒరే నువ్వు సొల్లు కబుర్లు అంతా వద్దు.
అసలు కుదరదు అంటుంటే నువ్వు అలా ఎలా మాట్లాడతావు?
పది రోజులు ఇరవై రోజులు మాకు అంతా అనవసరం.
నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఇప్పుడు పార్టీ ఇచ్చేలా ఉంటే చలవాడు, లేకపోతే లేదంతే.
మరి సెల్ ఏం చేయను మేడం ఏంటినా
ఇక
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నార్మల్ కాదు, అక్కడ బాతులు వచ్చాయి అప్పుడు తీసుకొచ్చి
ఎవరు తీస్తావా బాత్రూంలోంచి?
మిద్ది మీద ఎట్టేద్దాం, మిద్ది మీద మిద్ది మీద
బాతులు నేను ఇస్తాను.
అలా కాదు మాయా, నీకు అర్థం అవ్వట్లేదు మాయా. ఏంటి అసలు
ఇంకా చంటి గారితో మాట్లాడు, చంటి గారితో మాట్లాడు. ఇంకా నేను నీతో మాట్లాడు.
చంటి గడితే ఏం మాట్లాడతారు బాబు? ఆడు నువ్వే ఎలా మాట్లాడతాడు ఇంకా మరీ వెరైటీగా ఉంటుంది ఆడుతూ, అసలు మాట్లాడలేము ఇంకా ఆడుతూ. హలో చంటి,
నవ్వేస్తంటే ఇలాగే
బాబు ఏటి బాబు అన్నావా?
అలా కాదురా, ఇప్పుడు పది రోజులు టైం పడుతుందిరా, డబ్బులు సెట్ చేస్తాను పదివేలు.
పదివేలు సెట్ చేస్తావు
మరి పది రోజులు టైం పడుతుంది, డబ్బులు లేవు కదా. మా
ఏంటి సెట్ చేసేది? ఏంటి సెట్ చేసేది?
డబ్బు ఏంటి? అయితే
ఆహా, సెట్ చేయి, సెట్ చేయి
ఏంటి మీ వెనకాల ఏంటి మాట్లాడుతున్నారా?
తెలిసి తెల్వక చేస్తావన్నా ఇల్లే పీకి పందిరి వేస్తావు ఏంది?
మా ఆవిడకి బుర్ర ఏం పని చేస్తలేదురా, పురుగు ఏదో దూరేసింది.
సెట్ చేయి. ఇరవై వేలు మా ఆయన ఇరవై వేలు సెట్ చేస్తాడు.
ఆ పురుగు తీస్తే నలుగురికి
సెట్ చేయి.
పదివేలకేమి ఇరవై వేలు వచ్చేస్తే ఎలాగా? ఆన్ the way printing machine.
ఇల్లు అమ్మే ఇల్లు అమ్మే లేదంటే ఇల్లు తాగలేదా?
వీళ్ళు తాగట్లేదు అర్థమా?
ఫ్లయింగ్ సాసులు ఎక్కువ వస్తున్నాయి.
పది రోజులు అంటే వీడి దగ్గర ఎన్న ఎన్న తెంగు తాగేవారే నువ్వు బీరు. మళ్ళీ అందరికంటే ముందు ముప్పై వేలు తెల్ల మూడు వేలు వరకు పెట్టాడు. నువ్వు లక్ష రూపాయలు ఫోన్ కొని పదివేలు అలా
చూసావా చెప్పానా ఏంటి అసలు మీకు? నాకు చచ్చిపోతున్నారా?
ఆ
ఇంకో
ఎవరో ఎవరో
చంటిని అడుగు, పదివేలు చంటిని అడిగి తర్వాత పదివేలు చంటికి ఇస్తానని చెప్పు.
ఏంటా పని చేస్తే వారం రోజులు అంటున్నావు కదా,
అది
ఆగు ఏదో చెప్తున్నాడు వాళ్ళ చెప్పరా.
వారం రోజులు అంటున్నావు కదా, ఫోన్ పది వేలు పోయిన దివి తెల్ల మాకు ఇచ్చే.
చాలా మీకు ఇచ్చానా?
నువ్వు మనిషివి పొట్టిగానే ఉన్నావు గాని ప్లాన్ మాత్రం బాగా పొడుగ్గేసినావు.
ఆ వీడియోలు తీసుకుంటారా బాబు మీరు?
వీడియో తీసుకుని తాగలేదు తాగేస్తామండి.
తాగట్లేడేస్తారు. అదేదో మా ఆవిడ సెల్ల తాగట్లేడేస్తాను కదా నేను.
మీ ఆవిడ తెల్లందుకు నీ తెల్ల తెస్తాం మేము.
ఆహా
అది పెట్టద్దు.
రమేష్ అన్నకి ఇచ్చేస్తాం.
బో
ఆల్రెడీ బేరం అయిపోయింది తాగలకి.
బాబోయ్ నాకు చాలా తలపోటు వచ్చేస్తుందిరా బాబు, ఏ అర్థం కాలేదు అసలు. ఇదే రా బాబు, ఆ పదిహేను మంది మాట్లాడేలా ఉన్నారు ఇప్పుడు. సరే ఏంటి నాకు ఏ అర్థం లేదు అసలు.
మాట్లాడతాం, ఇంకోటి మాట్లాడతాడు అసలు comedy మామూలుగా మరి చూసుకో.
నువ్వు అక్కడ పదిహేను మందితో మాట్లాడడం కాదు, ఇక్కడ మాట్లాడు.
మరి చూ నువ్వు చూసా ఏమంటున్నారో నీకు అర్థమవుతుంది అసలు పిల్ల?
అవన్నీ నాకు అనవసరం.
నువ్వు ఏంటి పిల్ల నాకు ఇంకో బుర్ర బాధేసుకుంటాను పిల్ల, నాకు అసలు ఏ అర్థం కావట్లేదు, మెంటలు వచ్చేస్తుంది
నువ్వు పార్టీ ఇస్తానని చెప్పడం ఏంటి నాకు అర్థం కావట్లేదు.
నాకు ఇస్తే పార్టీ ఇస్తేనే
నాకు.
అవ్వదు.
విజయగడ ఏంటి
మాకు పార్టీ ఇచ్చిన మాకు బిర్యానీ ఏమో
ఎవరికి
మీ చెల్లి వాళ్ళకనే.
బిర్యానీ ఇస్తాం మరి మనకు? మరి బిర్యానీ కాదు, బిర్యానీ కూడా
బిర్యానీ,
బిర్యానీ మేము ఇంటి దగ్గర వండుకొని తినేస్తాం.
అదిగో చూసా.
మీరు వండుకోండి, మీరు వండుతారు, మాకు మండు కావాలి బాబా.
చికెన్ చికెన్ బిర్యానీ వండుకుని తినేస్తాం
మామూలుగా ఉండదు చికెన్ బిర్యానీ.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ.
చెప్పరా
అంటే ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నారా మరి మందు తీసేసుకున్నారు కదా.
బాబోయ్,
అప్పుడు మందు తీసుకున్నారని తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి? తాగాల.
తాగా మరి ఇది తాగడానికే కదా ఇప్పుడు పార్టీ కూడా దానికే కదా.
తాగాలంటే ఏం చేయాలి? డబ్బులు ఆపేయాలా? ఇప్పుడు ఏంటి పదిహేను రోజులు కూడా తాగట్లేదు మనం.
అది దాహం దాహం
పదిహేను రోజుల నుంచి
ఏమో పదిహేను రోజులు పెట్టి ఎప్పుడు
కరువు
కరువు
తెల్లగొంటారని అప్పుడు పెట్టి
కరువులో ఉన్నారు ఇప్పుడు,
కరువులో ఉన్నాము
బాగా.
కరువు బాగా ఎండిపోయింది
తాగడం మానేసాం.
ఆ ఎండ బాగా.
వావంతానా.
తెల్లవారున నీకు మామూలుగా ఉండదు. మొగ్గలు ఏం చేస్తాను, మొత్తం మొగ్గలు ఏం చేస్తాను, గొల్లాపురం నుంచి అన్నాం.
మరి.
ఇప్పుడు ఏంటి ఏమైంది?
గొల్లాపురం సెంటర్ నుంచే నీకు గొల్లాపురం సెంటర్ నుంచి మీ అన్ని షాప్ దాకా దొర్లుకుండా వచ్చేస్తావు. పదివేలు పార్టీ అంటే ఫోన్ ఇస్తలేదు, తాగట్లేదు ఉంటే నేను అదే డబ్బుల్లో ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు, బుర్ర
పది రోజులు పది రోజులు
ఇప్పుడు అలా దొర్లించాలంటే ఏం లేదు మోహన, వాటర్ ఉంది కదా, వాటర్ అయితే దొర్లిస్తారు ఒకదాని తగలు అంతే.
ఇటుకుపోతుంది. అలా కా
నా ముందు
అది దొర్లిస్తారు అంతే.
అలాగే మరి ఇంకా అలాగే చెయ్యాలి ఇంకా.
మీ వాళ్ళు పార్టీ ఎవరు అన్నాను కట్టే ఫోన్ కట్టే ఎందుకు పార్టీ ఇచ్చాను మూడు వేలు పెట్టుకొని ఇది చేస్తే మా ఫ్రెండ్స్ కదా ఇస్తారు కదా అనుకున్నా, ఇలా చేస్తాను ఫోన్ కట్టేది కదా.
అసలు అలాగే.
అలా కదరా బూతులు గట్రా మాట్లాడారు, దెబ్బ తినేస్తాను సరిగ్గా.